ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మార్చి ఇరవై తొమ్మిది నుంచి శని భగవానుడు కుంభరాశి నుంచి మీన రాశిలోకి సంచారం చేస్తున్నాడు. మరి దీని ప్రభావం మీనరాశి వారి మీద ఎలా ఉండబోతుంది మేడం?
తప్పకుండా. సో మీనరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే, మీనరాశి వాళ్ళకి శని భగవాన్ ప్రయత్నం, శని భగవాన్ రావడం అనేది కాస్తంత కొన్ని అన్కంఫర్టబుల్స్. అంటే ఏంటి అంటే ఆరోగ్యపరమైన కాస్త ఇబ్బందులు. అంటే శని భగవాన్ ఎప్పుడు కొంచెం జన్మ ఆ రాశిలో ఉంటే కనుక కాస్త క్రమశిక్షణతో లేకపోతే క్రమశిక్షణ పెట్టడం అనేది బాగా, అంటే ఎలా అంటే ఎదురుగుండా మనిషి కూర్చొని నువ్వు ఈ పని చేస్తున్నా లేదు నేను చూస్తున్నా నేను చూస్తున్నా అంటే ఎలా ఉంటుందో అలాంటి అలాంటి పనులే జరుగుతుంటాయి.
ఓకే.
సో క్రమశిక్షణగా ఉండే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవు. హ్యాపీగా వాళ్ళ పని పొద్దున్న లేచారా, వాళ్ళ ఉద్యోగం వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, తోటి వాళ్ళతో ఇబ్బంది పడకుండా పక్క వాళ్ళని వీళ్ళని వాళ్ళని అందరితో ప్రేమగా ఉంటున్నారు, ప్రేమగా ప్రతి పనులు చేసుకుంటున్నారు, తోచినంత సాయం చేస్తున్నారు, బాధ్యతగా ఉంటున్నారు, తల్లిదండ్రులు ప్రేమగా చూసుకుంటున్నారు, భార్యాభర్తలు భార్య పిల్లల్ని ప్రేమగా చూసుకుంటున్నారు, అలాగే స్నేహితులతోటి బంధువులతోటి ఎటువంటి గొడవలు పెట్టుకోవట్లేదు, తర్వాత చుట్టుపక్కల వాతావరణాన్ని ఎప్పుడు కలుషితం చేయట్లేదు, వాళ్ళ పని ఏదో వాళ్ళు చక్కగా చేసుకుంటూ వెళ్తూ వస్తున్నారు కనుక వాళ్ళకి శని భగవానుడు వచ్చే ఫలితాల నుంచి ఎటువంటి ఇబ్బంది రాదు, రానే రాదు. ఎందుకంటే వాళ్ళు చేసేదే మంచి పని. సో మంచిగా ఎప్పుడు భగవంతుడు తోడుంటాడు, అలాగే శని భగవానుడు తోడుంటాడు. సో చెడు పనులు చేసే వాళ్ళకి ఆయన ఇబ్బంది పెడతారు. సో చెడు సావాసాలు, చెడు స్నేహితులు, బద్ధకంగా ఉండేవాళ్ళు, లేజీగా ప్రవర్తించే వాళ్ళు, మాట వినని వాళ్ళు, తర్వాత తల్లిదండ్రులకి ఎదురు చెప్పేవాళ్ళు, తల్లిదండ్రులు హింసించే వాళ్ళు, లేదా భార్యని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన వాళ్ళు, లేదా భార్య ఇష్టం వచ్చినట్టు భర్తను మాట్లాడిన వాళ్ళకి ఖచ్చితంగా ఈ మా మీనరాశిలో శని భగవాన్ సంచారం అనేది కాస్తంత ఇబ్బంది పెడుతుంది, కష్టాలు తీసుకొస్తుంది, కోరిన కష్టాలు తెచ్చుకున్నట్టే అవుతుంది. అయితే ఏంటంటే మీనరాశిలో వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. ముఖ్యంగా వ్యాపారంలో చేసే వ్యాపారంలో అనుకూలతగా ఉండడము, అది కాస్త ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు కాస్త నిదానంగా మాట్లాడడము.
వీళ్ళు పార్ట్నర్షిప్ బిజినెస్లు చేయొచ్చు అంటారా మేడం మీనరాశి వారు? మరి
పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మాట మాట్లాడే విధానము ఎదుటి వాళ్ళని హేళన చేయకుండా, నువ్వెంతలే నాకు తెలుసులే అని అనుకోకుండా చేసుకుంటూ వెళితే అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ శని భగవాన్ ఎప్పుడు కొన్న కారకత్వాలు ఎలా ఉంటాయంటే, మన పని మనం చేసుకున్నంతకాలం ఏమీ ఉండదు. చాలామంది కింద స్థాయిలో పనిచేసే వాళ్ళు, రోజువారీ కూలీ పనిచేసే వాళ్ళకి వాళ్ళకి ఎలాంటి శని ప్రభావం తెలియదు, శని ప్రభావం తెలియదు, అసలు ఏ ప్రభావం తెలియదు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు పొద్దున్నే లేవడమే చేసేది పని, వాళ్ళు పొద్దున్న లేవడమే పాచి పని చేయడమే కదా వాళ్ళ పని. అంటే ఏంటి, ఒక ఇంట్లో వచ్చి ఈ ఇంట్లో మొత్తం అన్ని క్లీన్ చేసి పెట్టడం, మళ్ళీ ఇంకో ఇంటికి వెళ్ళి ఇంకో ఇల్లు క్లీన్ చేసి పెట్టడం, ఇలా చేసుకుంటూ వెళ్తే కనుక వాళ్ళకి ఎటువంటి కష్టం రాదు.
అవును.
అదే ఒక కంఫర్టబుల్గా పొద్దున్నే లేవకుండా ఏ పదింటికి లేచారనుకోండి, వాళ్ళని కాస్తంత అనారోగ్య సమస్యలు గురి చేసే అవకాశం ఉంది. సో అందుకని ఏంటంటే మీనరాశిలో ఉన్న శని భగవాన్ ఉన్నంత కాలము మీనరాశి వాళ్ళందరూ టైమింగ్స్ మార్చుకోవాలి. పొద్దున్నే నిద్ర లేవ లేచి అలవాటు లేదనుకోండి, పొద్దున్నే నిద్ర లేచి అలవాటు చేసుకోవాలి. పొద్దున్నే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేచి అలవాటు చేసుకోవాలి. అలాగే రాత్రిపూట ఎక్కువగా పార్టీస్కి వెళ్ళే వాళ్ళని అనుకోండి, అవి బంద్ చేసేసుకొని ఎర్లీగా ఇంటికి వచ్చే అవకాశం పెట్టుకోవాలి.
బయట వాళ్ళతో ఎక్కువగా స్నేహితులతో బంధువులతో ఎక్కువగా కాలక్షేపాలు చేసేవాళ్ళు కాస్త ఇంటికి తొందరగా పెందరాలు వచ్చేసి భార్య పిల్లలతో కాస్త కాలక్షేపం చేస్తే అనుకూలంగా ఉంటుంది. ఇలాగా కొన్ని కొన్ని విషయాలు వాళ్ళు చేసే ప్రతి రొటీన్ పనుల్లో కొన్ని కొన్ని మార్పులు, రొటీన్లో కాస్త మార్పులు చేసుకుంటూ వెళ్ళడం చేసుకుంటూ వెళ్తే ఎటువంటి ఇబ్బంది లేదు. సాయంత్రం ఆరింటికి ఇంటికి వచ్చిన వాళ్ళకి మీన రాశిలో శని భగవానుడు వచ్చి ఇబ్బంది పెట్టేది ఏమి ఉండదు. ఇది వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ ఇంట్లో భార్యకి సాయం చేస్తూ పిల్లలకి ఏదో చదువు చెప్పుకుంటూ ఆ ప్రశాంతంగా ఉండే కాపురాలకి ఎటువంటి ఇబ్బంది లేదు. భార్య ఒక పక్కన, భర్త ఒక పక్కన పార్టీస్కి వెళ్తూ పిల్లలు పట్టించుకోకుండా ఉండే వాళ్ళని దారిలో పెడతారు. పేరెంట్స్ పట్టించుకోకుండా వదిలేసిన వాళ్ళని దారిలో పెడతారు. తర్వాత ఏ పని చేస్తున్నామో గుర్తింపు లేకుండా, అంటే ఎవరు చూడలే మన నచ్చింది మనం చేసుకుందాం అనుకునే వాళ్ళు మాత్రం క్రమశిక్షణ పెడతారు ఖచ్చితంగా. ఇలాంటి విషయాల్లో చెక్ పడుతుంది.
ఓకే.
అది
శుభకార్యాలు జరగడానికి మరి ఆస్కారం కనిపిస్తుంది.
శని భగవాన్ ఖచ్చితంగా గోచారంలో శని భగవాన్ మీన రాశిలో ఉన్నారు కనుక, సో వాళ్ళ జాతకంలో శని భగవాన్ యోగకారకుడు అయితే ఖచ్చితంగా వివాహాలు జరిగే అవకాశము, వివాహాలు శుభకార్యాలు శుభకార్యాల్లో పాల్గొనడము జరుగుతుంది ఖచ్చితంగా. అయితే ఏంటి ఇక్కడ ఏది జరిగినా ఏం చేసినా ఆ చెప్ వీళ్ళు చేసే పనుల్లో ఖచ్చితంగా క్రమశిక్షణ, ప్రతి ఒక్క పనిని చేతులతో ఏ పని చేసినా అది మంచిగా చేయాలి, చెడు చేయకూడదు.
ఓకే.
సరదాగా ఒకరిని ఆట పట్టించడం కానీ, సరదాగా వాళ్ళని ఒకరు దెబ్బలు వేయడం కానీ, కొట్టడం కానీ చేయకుండా అందరినీ ప్రేమగా పలకరించడం, వీలైనంత వరకు మ్యాక్సిమం తక్కువ మాట్లాడడం. ఎందుకంటే చెడు పనులు చేయడానికి అవకాశాలు చూపించేది ఆయనే, మార్గాలు చూపిస్తుంటాడు, కానీ మనం పడకూడదు అని చెప్తూ ఈ బిజినెస్ చేసే బ్రహ్మాండం కలిసి వస్తుందని చెప్పి ఊరికే అలా ఒక రాయి వేపిస్తారు.
ఆశ చూపిస్తాడు.
ఆ సరే అంటే ఇప్పుడు చేస్తామో లేదో అనేసి, లేదు మన స్థాయి ఎంతవరకు ఉంది, మనం చేయగలమా లేదా, మనం ఇది చేస్తే చేయకూడదా, ఇది సమాజానికి పనికి వస్తుందా పనికి రాదా అనుకుని ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా పనికి రాదు అంటే వదిలేయాలి.
ఓకే.
ముఖ్యంగా శని భగవానుడు వచ్చే అనుగ్రహం ఏ ఏ బిజినెస్లో వాళ్ళకంటే అన్ని అన్ని రంగాల వాళ్ళకి అభివృద్ధి అనేది ఉంటుంది. అయితే అభివృద్ధితో పాటు కాస్త డౌన్ఫాల్ అనేది ఉంటుంది. క్రమశిక్షణగా వీళ్ళు కొంచెం వచ్చిన డబ్బులో కాస్తంత ఒక five percent ten percent sharing, అది సహాయాన్ని చేయడానికి అవకాశాలు ఇచ్చి ఆ సహాయం చేస్తూ ఉంటే, చారిటీ చేస్తూ ఉంటే అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా చారిటీ చేయవలసిన ఏంటంటే చెప్పులు కానీ, బట్టలు కానీ, అన్నదానం కానీ, మంచినీళ్ళు కానీ ఇవి దానం ఎక్కువ చేస్తూ ఉంటే మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత చాలామంది వ్యాపారాలు చేస్తూ ఏదో పార్టీస్ సెలబ్రిటీ సెలబ్రిటీస్కి ఇస్తుంటారు.
అవును అవును.
అవి ఎంత ఇచ్చినప్పటికీ కూడా కింద స్థాయిలో ఎవరైతే వాళ్ళ కింద పనిచేస్తారో వర్కర్స్, వాళ్ళకి కొత్త బట్టలు కొని ఇవ్వడం, వాళ్ళకి బోనస్లు ఇవ్వడం చేస్తే కనుక మంచి ఫలితాలు వస్తాయి. సో వాళ్ళకి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకి ఎక్కువగా ఫుడ్ కానీ ఇంట్రెస్ట్గా పెట్టి చేస్తే కనుక ఖచ్చితమైన మంచి ఫలితాలు వస్తాయి. వీళ్ళు ఏంటంటే పెద్దవాళ్ళకి ఎక్కువ ప్రయారిటీస్ ఇస్తారు, కింద వాళ్ళకి తక్కువ ప్రయారిటీ ఇస్తారు. అలా కాకుండా కింద వాళ్ళకు ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి చేస్తే కనుక అది వీళ్ళకి అనుకూలంగా మారే అవకాశం ఉంది. ఇలా చేసుకుంటూ వెళ్తే వ్యాపారాల్లో అభివృద్ధి అనేది ఉంటుంది.
విదేశీ ప్రయత్నాలు సఫలీకృతమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి మేడం.
విదేశీ ప్రయాణాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మార్చి లోపు చేసేసుకుంటే అయిపోతుంది.
మార్చ్ తర్వాత వచ్చే కొంచెం ప్రయత్నాల్లో కాస్త లోపాలు, కాస్త ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి. అది జాతకంలో వాళ్ళ జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయో చూసుకొని చేసుకోవాలి. తర్వాత ఉద్యోగాల ప్రయత్నాలు, విదేశాల్లో ఉండే ఉద్యోగ ప్రయత్నాలు కానీ విదేశాల్లో ఉండే వాళ్ళకి ఉద్యోగాలు పోవడం కానీ జరిగే అవకాశం ఉంది. సో ఇప్పుడు దాకా మంచి పొజిషన్ ఉండి ఆ పొజిషన్ నుంచి బయటపడేసి పీక్ పడేసే అవకాశం కూడా ఉంటుంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా జరుగుతాయి కనుక జాతకాలు ఒకసారి చూపించుకోవాలి.
ఓకే.
సో మీనరాశి వాళ్ళు ముఖ్యంగా వాళ్ళ జాతకం ఇప్పుడు ఏ దశ నడుస్తుంది, అంతర్దశ ఏం నడుస్తుంది, ఆ దశలకి ఈ శని భగవానుడు ఎక్కడైనా ఇది కనెక్ట్ అవుతుందా, ఒకవేళ అయితే కనుక ఎటువంటి సమస్యలు వస్తాయి.
వస్తుంది.
చాలామంది భార్యాభర్తలు విడిపోవడం కానీ, తర్వాత సంతానం వల్ల విరోధం రావడం కానీ, తర్వాత ఇంట్లో సరైన సఖ్యత లేకుండా ప్రతి ఒక్కరు ఎవరు నచ్చిన వాళ్ళు తోచుకుంటూ చేసుకుని వెళ్ళడం కానీ, ఇలాంటివన్నీ కొంచెం జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కనుక జాగ్రత్త పడడం అనేది చాలా చాలా ముఖ్యం. అన్నిటికంటే ఏంటంటే ఆరోగ్యం, ఆరోగ్యం బాగా క్షీణించేస్తుంటుంది వీళ్ళకి. ఏంటి షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ పెరిగిపోవడము, షుగర్ ఎక్కువగా ఇబ్బంది పడ్డము, తిరుగుతూ ఉండడము, ఇది చాలా ఇబ్బందిగా ఉంటుంది. థైరాయిడ్ అనేది కొంచెం ఇబ్బంది పడుతుంది. తర్వాత గ్యాస్ట్రిక్ సంబంధించిన ఇబ్బందులు పడుతుంటారు, వెన్నుకు సంబంధించిన ఇబ్బందులు పడుతుంటారు. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం చాలా ముఖ్యం. అనారోగ్య సమస్యలు ఎవరికైనా ఉంటే అది జాగ్రత్త పడడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే మెడిసిన్స్ దొరకపోవడం, ఆ టైంకి అది వెళ్ళలేకపోవడం, ఆ టైంకి డాక్టర్ ఉండకపోవడం, ఇలా విషయాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కనుక జాగ్రత్త అనేది చాలా చాలా ముఖ్యం.
ఇంకా మెరుగైన ఫలితం పొందడానికి మీన రాశి వారికి ఏదన్నా మంచి రెమెడీస్ ఉంటే తెలియజేయండి మేడం.
తప్పకుండా మీనరాశి వాళ్ళు ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పారాయణ చేసుకుంటూ వెళ్ళడము, తర్వాత వీళ్ళు ఒక క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటాడు. ప్రతి నెల ఒక క్షేత్రానికి వెళ్ళి దర్శనం చేసుకున్నాడు. ఆ నెల పాజిటివ్ ఎనర్జీ వీళ్ళకి, అంటే వాళ్ళకున్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది.
ఓకే.
ఆ క్షేత్రంలో నిద్ర చేయడం, ఆ క్షేత్రంలో ఉండడం. ఎందుకంటే మీనరాశిలోనే శని భగవాన్ అంటే అంత ఈజీ ఏం కాదు, కొంచెం ఖర్చులు అనేది అధికంగా పెడతాడు. ఆ ఖర్చు ఏదో ఓ హోమానికో, ఒక పూజకో, లేకపోతే ఒక క్షేత్రానికో వెళ్ళండి, ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. లేదా ఒక హోమం చేయించుకోవడము, ఇంట్లో సుదర్శన హోమాలు చేయించుకోవడము, లేకపోతే లక్ష్మీ గణపతి హోమం చేయించుకోవడము, అంటే వాళ్ళ జాతకంలో ఏ గ్రహం అనుకూలత నడుస్తుంది అలా దాన్ని బట్టి చేసుకోవాలి. ఇలా చేసుకుంటూ తర్వాత చాలామంది ఏంటంటే పాదయాత్ర చేస్తూ ఉంటారు. సో అలాంటి పాదయాత్ర వీళ్ళు చేస్తే కూడా వీళ్ళకి మంచి ఫలితం ఉంటుంది, చాలా మంచి సత్ఫలితాలు ఉంటాయి.
ఓకే.
ఒక గుడికి నడిచి వస్తామనో లేదా గుడికి నడిచి వెళ్తామని చాలామంది మాలలు వేసుకుంటారు. శివమాల, అయ్యప్ప మాల, సాయిబాబా మాల అని, దత్తాత్రేయ మాల అని, ఇలా ఎన్నో మాలలు, ఇలాంటి మాలలు వేసుకోవడం కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది.
అవును.
తర్వాత ఏంటంటే నడిచి వెళ్తున్న వాళ్ళకి కాస్త చల్లనీళ్ళు, వచ్చే మాసం అంతా ఎండాకాలం ఆ ఎండలు బాగా మండుతుంటాయి కనుక వీళ్ళు వెహికల్లో వెళ్తున్నప్పుడు ఆ కార్లో కాస్త చల్లనీళ్ళు, కూల్, బాగా కూలింగ్ ఉన్న వాటర్ బాటిల్స్ పెట్టుకోవడం, లేదా కూల్ డ్రింక్స్ పెట్టుకోవడం. వెళ్తూ ఉంటూ ప్రయాణంలో అక్కడ ఎవరన్నా రా రోడ్డు మీద నడుస్తున్న వాళ్ళు, అంటే పాదయాత్ర దేవుడి దర్శనానికి వెళ్ళినప్పుడు కడప నుంచి చాలా మంది తిరుపతి నడుచుకు వెళ్తుంటారు, నేను చాలాసార్లు చూస్తుంటాను, అంటే నేను ఎక్కువ రెగ్యులర్గా వెళ్తుంటాను ఆ దాంట్లో.
అవును.
అలా వెళ్ళినప్పుడు కాస్త ఆపి వాళ్ళకి ఆ చన్నీళ్ళు ఇస్తే చాలా అదృష్టంగా వాళ్ళు వాళ్ళు తాగి అమ్మాయి అనుకుంటారు, అది వీళ్ళకి బ్లెస్సింగ్స్గా మారుతాయి. అలా నడిచి నడిచి వెళ్ళే వాళ్ళకి సహాయం చేయడం, మంచినీళ్ళు ఇవ్వడం, కూల్ డ్రింక్స్ ఇవ్వడం, తర్వాత గుళ్ళో బయట ఆడుకునే వాళ్ళకి కాస్త కూల్ డ్రింక్స్ ఇవ్వడం అని చేస్తూ ఉంటే కాస్త వీళ్ళకి అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు. ఎక్కువగా షుగర్ వ్యాధితో బాధపడే వాళ్ళు కూల్ డ్రింక్స్ ఎక్కువ పంచాలి, పంచుతూ ఉంటే కాస్త తగ్గుతుంది. అంటే లేని వాళ్ళకి కాస్త చిన్న పిల్లలకి, తర్వాత అడుక్కునే వాళ్ళకి, రోడ్డు మీద సిగ్నల్స్ దగ్గర వచ్చిన వాళ్ళకి కూడా ఒక కూల్ డ్రింక్ బాటిల్ ఇస్తే వాళ్ళు కొంచెం తాగుతారు, అలాంటివి అలాంటివి ఇవ్వడం.
అవును
డబ్బున్న వాళ్ళు మంచి జ్యూస్ ఇవ్వండి, లేని వాళ్ళు మామూలు కూల్ డ్రింక్స్ ఇవ్వండి. ఏదో ఒకటి చల్ల పదార్థం తాగడానికి అమ్మయ్య అనిపించుకోవడానికి అలా చేస్తూ ఉంటే అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు.
అవును
జనరల్ శని భగవానుడు అంటే మనం ఏదైనా శనేశ్వరుడు అనగానే భయపడుతుంటాం, ఏదో ఎలాంటి శని ప్రభావం వస్తుంది, అర్ధాష్టమ శని వస్తుంది, అష్టమ శని వస్తుంది అని చెప్పేసి. సో ఎక్కడ మనుషులు ఎక్కడ ఎవరు ఏది క్రమశిక్షణ పెట్టరు, మనలో ఉన్న ఒక రూపం ఏదైతే ఉందో అది బయటపడుతుంది. సో ఆ మనలో ఉన్న రూపాలు ఏంటంటే చాలామందికి మంచితనం అనేది కొంతమందికి ఉంటుంది, కొంతమందికి చెడు లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. సో చెడు లక్షణాలు కమ్మి దాచిపెట్టేసి మంచి రూపంలో వేసుకుంటూ నడిచే వాళ్ళందరినీ ఆయన ఆ చెడు రూపాన్ని బయట పెడతాడు. అలాగే మంచి లక్షణాలు ఉన్న వాళ్ళకి ఆ మంచి రూపానికి ఒక ఒక గుర్తింపు అనేది ఇస్తాడు. అది శని భగవానుడు చేసే మెయిన్ క్రమశిక్షణ. కర్మకారకుడు అంటే కర్మని మన మన కర్మ అనేది ఏంటి అంటే మన గత జన్మలో చేసుకున్న కర్మని ఎలా చేసుకున్నామో ఈ జన్మ తీసుకుంటాం. ఈ జన్మలో మనం చేయాల్సిన పనులు ఏవైతే ఉన్నాయో అది ఆయన చేపిస్తాడు ఖచ్చితంగా. ఒకరు కష్టపడుతున్నారు, బాగా కష్టపడుతున్నారు, బాగా ఇబ్బంది పడుతున్నారు, అధిక కష్టం ఎక్కువగా ఉంది అంటే అంటే వాళ్ళు అలా పడి తర్వాత అదృష్టాన్ని అందుకోవాలన్నమాట. అందుకని ఆ కష్టం పడేటట్టుగా చేస్తాడు ఆయన. అందుకే కష్టపెట్టాడు అని అనుకోకూడదు. ఆ కష్టం ఒక విలువ తెలిస్తేనే మనకు ఆ సుఖం విలువ తెలుస్తుంది. సో ఒకసారి కష్టపడ్డాము అంటే ఈ కష్టానికి సుఖం అనేది వస్తుంది అని అర్థం. అందుకని ఆ విలువ తెలియడానికి ఆయన చేస్తుంది. అందుకే శని భగవాన్ రావడం అంటే ఒక విధంగా ఒక బాధ్యతగా తీసుకొని ఒక మనం మారడానికి ఒక అవకాశము, మనం మారుదాము అనుకుంటే చాలా బ్రహ్మాండమైన ఫలితాలు కనిపిస్తాయి. శని భగవాన్ ఎప్పుడు కూడా ఎవరికైనా సరే వాళ్ళకి కావాల్సిన జాతకంలో వాళ్ళకు ఉండే యోగాన్ని ఇవ్వడం తప్ప ఆయన కొత్తగా ఏమి పక్క నుంచి చేర్చి ఏమి ఇవ్వడు. వాళ్ళ యోగంలో ఏదైతే ఉందో అది పూర్తిగా పరిపూ పరిపూర్ణంగా అనుభవించేలా చేస్తాడు. మన జాతకంలో మనం కష్టపడే అవకాశం ఉంది, రాసి ఉంది అంటే కష్టపడతాం. లేదు మన జాతకంలో అదృష్ట యోగం ఉంది అంటే ఖచ్చితంగా అదృష్ట యోగాన్ని అందుకుంటాం. ఈ అదృష్ట యోగానికి ఈ తర్వాత ఈ కష్టపడడానికి కారకుడు ఎవరంటే శని భగవానుడు, కర్మకారకుడు. సో ఆయన అందుకే ఆయన మకర రాశికి కుంభరాశికి అధిపతి అంటే ఏంటి? కర్మస్థానం, లాభస్థానం. సో జనరల్గా మనం చూసుకుంటే పదో స్థానం పదకొండో స్థానం అవుతుంది. పదో స్థానం అంటే కష్టపడడం ఎలాగో, పదకొండో స్థానం అంటే లాభపడడం ఎలాగో. అంటే పదో స్థానంలో కష్టపడడం నేర్పిస్తే తర్వాత సుఖపడి చూపిస్తాడు ఆయన. ఈ విధంగా ఉంటుంది కనుక శని భగవానుడు యొక్క తత్వాన్ని మనం అర్థం చేసుకొని ఆయనకి ఏది నచ్చుతుంది, తీయగా మాట్లాడడము, ఎదుటి వాళ్ళని నొప్పించకుండా ఉండడము, మనం తల్లిదండ్రుల దగ్గర మన భార్య పిల్లల్ని బాధ్యతగా చూసుకోవడము, అలాగే ఈ పద్ధతుల్లో మనం ఎవరితోనైనా మాట్లాడినప్పుడు స్పష్టంగా నిదానంగా చెప్పడము, నచ్చలేదు అని మొహం మీద చెప్పకుండా నచ్చట్లేదు అని నిదానంగా చెప్పడం అనేది చేసుకుంటూ వెళ్తే అన్నీ అనుకూలంగా మారుతాయి. ఇది శని భగవాన్ ఒక తత్వం. అది.
చాలా బాగా వివరించారు మేడం, ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.